SHO.
వేట నిషేధ సమయంలో మత్స్యకార కుటుంబాలు ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నారని ప్రభుత్వం ఆదుకోవాలని జాతీయ మత్స్యకార సంఘ రాష్ట్ర అధ్యక్షులు మోసా అప్పలరాజు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండల పాల్మన్పేటలో మోసా అప్పలరాజు మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఎన్డీఏ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రెక్కాడితే గాని డొక్కాడని మత్స్యకార కుటుంబాలు వేట నిషేధ సమయంలో చీకటి బ్రతుకులని ప్రభుత్వం అండగా ఉండి ఆదుకోవాలని అప్పలరాజు కోరారు. అలాగే వేట నిషేధ సమయంలో మత్స్యకార కుటుంబానికి 20,000 రూపాయలు ఇస్తామని ఎన్డీఏ ప్రభుత్వం ప్రకటించడం పట్ల హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాం. గత ఏడాది మత్స్యకారులు ప్రకటించిన ఆర్థిక భరోసా అందలేదు కనుక గత ఏడాది ఈ ఏడాదికి కలిపి 40,000 రూపాయలని ఎన్డీఏ ప్రభుత్వం ప్రకటించాలని జాతీయ రాష్ట్ర మత్స్యకార సంఘం తరపున డిమాండ్ చేస్తున్నామని మోసా అప్పలరాజు పేర్కొన్నారు. అలాగే సంక్షేమ పథకాలు, ప్రభుత్వ రాయితీలు అందరితో పాటు సమానంగా మత్స్యకారులకు అందించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నామని అన్నారు. ఈ మేరకు జాతీయ మత్స్యకార సహకార సంఘం అధ్యక్షులు మోసా అప్పలరాజు మీడియాతో మాట్లాడారు.
నేను మోసా అప్పలరాజు, జాతీయ మత్స్యకార సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. అంటే ముఖ్యంగా ఈరోజు మాట్లాడడానికి కారణం ఏంటంటే వేట నిషేధం నిన్నటి నుంచే జరిగింది కాబట్టి వేట నిషేధ కాలంలో గతంలో ఇన్కమ్ సేవింగ్ ఫండ్ కింద ఇచ్చారు, తర్వాత రైస్ ఇచ్చారు. క్రమేణా వచ్చిన ప్రభుత్వం వల్ల 4,000, 2,000, 10,000 చేశారు. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం 20,000 రూపాయలు ఇస్తానని మాట ఇచ్చారు. ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది. గత సంవత్సరం 20,000, ఈ సంవత్సరానికి 20,000, 40,000 రూపాయలు కూడా ప్రభుత్వం మత్స్యకారులకు ఇస్తేనే మత్స్యకారులకి వీళ్ళు చేదోడు వాదోడుగా ఉన్నట్టు, వాళ్ళు మా ఇచ్చిన మాట నిలబెట్టుకున్నట్టు అనేసి మా జాతీయ మత్స్యకార సంఘం తరపున తెలియపరుస్తున్నాము. మీకు మత్స్యకారుల మీద ప్రేమ అభిమానం ఉందని అనుకుంటున్నాం మేము. కనుక మీరు మాత్రం ఎన్డీఏ ప్రభుత్వం మాత్రం 40,000 రూపాయలు ఇచ్చి మత్స్యకారులను ఆదుకోండి. గత 20,000, ఇప్పుడు 20,000, 40,000 ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అదే కాదు, మత్స్యకారులు అనేక రకాల పథకాలు ఉన్నాయంటున్నారు. ఏ పథకాలని కూడా వినియోగించుకునే పథకాలు అనేది మత్స్యకారులకి లేవు. అవి కూడా మత్స్యకారుల కోసం ప్రత్యేకమైన పథకాలని, సబ్సిడీలని తీసుకురావాలనేసి కోరుకుంటున్నాము. మరలా ఈరోజు మత్స్యకారుల మీద అభిమానం ఉన్న ఏ ప్రభుత్వం అయినా, ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం కూడా చెప్తున్నాం, ఈరోజు దివీస్ కడుతున్నారు. సముద్రంలో 6 పైపు లైన్లు వేశారు, 5 నుంచి 6 పైపు లైన్లు వేశారు. ఎలాంటి పర్మిషన్లు లేవు. వాళ్ళ కోసం మేము ఎలాంటి ఇది అప్లికేషన్లు పెట్టుకున్నా దానికి ఎలాంటి దిక్కు లేకుండా పోతుంది. ఇమీడియట్గా ఎలాంటి పర్మిషన్ లేకుండా వాళ్ళు ఇచ్చారు కాబట్టి, పైపు లైన్లు వేశారు కాబట్టి అరవింద్ అయితేనే దీని మీద అయితేనే తగు చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి. అలాగే మేము కూడా మా జాతీయ మత్స్యకార సంఘం తరపున దివీస్ మీద కరపత్రాలు తయారు చేస్తున్నాము. ఈ కరపత్రాలని ఈ వేట నిషేధ టైంలో ప్రతి గ్రామానికి అవగాహన కల్పిస్తూ ఈ పైపు లైన్ల వల్ల వాళ్ళు వదిలే విషపూరితమైన వాటర్ వల్ల మత్స్యకారులు జరిగే నష్టాన్ని ప్రజలకు తెలియపరుస్తాము. ఈ కరపత్రాల ద్వారాగా ఇవన్నీ ద్వారాగా కూడా తెలియపరుస్తూ మేము లీగల్గా చట్టరీత్యా అన్ని రకాలుగా కూడా వెళ్ళాలని మా జాతీయ మత్స్యకార సంఘం తరపున మేము తెలియపరుస్తున్నాం. అంతేకాదు, మొన్న ముంబైలో కూడా మీటింగ్ జరిగింది. ముంబై మీటింగ్ లో కూడా మేము మా అధిష్టానానికి, మా సెంట్రల్ కమిటీకి తెలియపరచడం జరిగింది. వాళ్ళు కూడా గ్రీన్ ట్రిబ్యునల్ కానీ, ఢిల్లీలో తెలియపరచడానికి కానీ, ప్రధానమంత్రి తెలియపరచడానికి కానీ, దీనికి సంబంధించిన అటువంటి వీటిని అందరికీ తెలియపరిచి వీటి మీద మేము మాత్రం పోరాటం అనేది చేస్తాము. కాబట్టి ముందుగా మత్స్యకారులకి ఇంకోటి, ప్రభుత్వం ఒకటే చెప్తుంది, ప్రతి మత్స్యకారులకి ఈ లోకల్ బాడీకి కంపెనీలు పెడితే అనేక రకాల 70% లోకల్ వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తారంటున్నారు. ఏదండి ఉద్యోగాలు? ఏ మత్స్యకారుడికి ఎక్కడ ఈ లోకల్లో ఇచ్చారు చెప్పండి? ఈ రోజు డెక్కన్ ఉంది, లేకపోతే ఎట్రో ఉంది, ఎవరికైనా మత్స్యకారులకి జాబులు ఇచ్చారా? ఎలాంటి పర్మిషన్ సరిగా పర్మనెంట్ జాబులు ఇచ్చారా? కానీ గేట్లు కాపలాలకో, కూలి పని చేయడానికో, గంబేలాలు మోయడానికి తప్పితే మత్స్యకారులు దేనికి ఉపయోగించుకోవట్లేదు. అలా కాకుండా వీళ్ళు చదువుకున్న పిల్లలకు కానీ వీళ్ళకి కానీ అన్ని రకాలుగా కూడా సాయం చేయాలి. లేదంటే మత్స్యకారుల్లో అవగాహన తేవడం, ఈ దివీస్ మీద కూడా మేము పోరాటం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. ఈ పోరాటం కూడా మేము లీగల్గా అన్ని రకాలుగా కూడా మేము వెళ్ళడానికి ఉన్నాము మా సెంట్రల్ బాడీలో చేసుకొని. ఇది ముఖ్యంగా ఈ మత్స్యకారులకి మాత్రం మీరు చెప్పిన మాట ప్రకారమే, మీరు అన్న మాట ప్రకారమే 2022 సంవత్సరాలకి 40,000 రూపాయలు ఇస్తే మేము ఆ మత్స్యకారులందరూ బాగుంటామని, ఈ ఇబ్బంది లేకుండా ఉంటామనేసి కోరుకుంటున్నాం.